భగవద్గీత పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామ్ ప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
గీతా మాహాత్మ్యము వరాహ పురాణాంతర్గతమైన శ్లోకాలు అనుసంధానం చేసుకుందాం. గీతా మే పరమా విద్యా బ్రహ్మరూపా న సంశయః అర్ధమాత్రాక్షరా నిత్యా స్వానిర్వాచ్య పదాత్మికా. గీత నన్ను తెలిపే సర్వోత్తమ విద్య. ఇదే బ్రహ్మ విద్య, ఇందులో సందేహం లేదు. అక్షర బ్రహ్మ విద్య అయిన ఓంకారంలో ఉన్న అర్ధమాత్ర ఇదే. అర్ధమాత్ర అంటే అవ్యక్తనాదము. దీనికి క్షీణించిపోవడం అనేది లేదు. ఇది నిత్యమైనది. ఎందుకంటే నా యొక్క నిర్వచనాతీతమైన స్థానమే ఈ గీతకు ఆత్మ. చిదానందేన కృష్ణేన ప్రోక్త స్వముఖతోర్జునం వేదత్రయీ పరానంద తత్వార్థ జ్ఞాన సంయుత. చిదానంద స్వరూపుడైన శ్రీకృష్ణుడు స్వయంగా తన నోటితో ఈ గీతను అర్జునుడికి ఉపదేశించాడు. ఇది మూడు వేదాల సారం. ఇది పరమానందప్రదం. ఇది తత్వజ్ఞానంతో కూడి ఉన్నది. యోష్టాదశం జపే నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం సలభతే తతో యాతి పరం పదం.
ఈ గీతలోని 18 అధ్యాయాలను నిశ్చలమైన మనస్సుతో ఏ మానవుడు పఠిస్తాడో అతడు జ్ఞానసిద్ధిని పొందుతాడు. దానివల్ల పరమపదమైన మోక్షాన్ని పొందుతాడు. పాఠే సమర్థః సంపూర్ణే తతోర్ధం పాఠమాచరేత్ తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. 18 అధ్యాయాలను పూర్తిగా పారాయణ చేయలేనివాడు దానిలో సగం పారాయణ చేసినా అతడికి గోదాన పుణ్యం, భూమి మొత్తాన్ని దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇందులో సందేహం లేదు. త్రిభాగం పఠమానస్తు గంగా స్నానం ఫలం లభేత్ షడంశం జపమానస్తు సోమయాగ ఫలం లభేత్. మూడవ వంతు అనగా 6 అధ్యాయాలు పఠిస్తే గంగా స్నాన ఫలితం లభిస్తుంది. ఆరవ వంతు అనగా 3 అధ్యాయాలు పఠిస్తే సోమయాగ ఫలితం లభిస్తుంది. ఏకాధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసేచ్చిరం. రోజుకు ఒక అధ్యాయం వరుస తప్పకుండా భక్తితో పఠిస్తే అతడు రుద్రలోకానికి చేరుకుంటాడు. అక్కడ రుద్రగణాలలో ఒకడై చాలా కాలం నివసిస్తాడు. అధ్యాయం శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః సయాతి నరతాం తావత్ యావత్ మన్వంతరం ధరే. ఓ భూదేవి, ఒక అధ్యాయాన్ని గాని, ఒక శ్లోకాన్ని గాని, ఆ శ్లోకంలో ఒక పాదం కాని రోజూ పారాయణ చేసే మానవుడు ఒక మన్వంతర కాలం అనగా 71 యుగాల పాటు వరుసగా మానవ జన్మలే పొందుతాడు.
భగవద్గీత పారాయణం మీరింతవరకు విన్నారు. గానం, వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామ్ ప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు 08645272728. Cell number 9397874777. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.